Friends, welcome to Hariprasad Machupalli YouTube channel. ఈరోజు మనము మదీనా ఫార్మ్స్ దగ్గర ఉన్నాము. అన్నగారు ఇక్కడ ఈ జీవాల పెంపకంలో ముఖ్యంగా కావాల్సిన పోషక విలువ ఉన్న పంటలను అయితే తయారు తీసుకోవడం జరిగింది. ఒకటి హెడ్జులూసన్ మెయిన్గా ప్రోటీన్ శాతం ఎక్కువ ఉంటుంది అంటున్నారు. అలాగే అవిసె కూడా వేశారు. ఈ పక్క చూసుకుంటే మనకు సూపర్ నేపియర్ అయితే వేయడం జరిగింది. ఇది ఎలా వేశారు, ఎప్పుడెప్పుడు దీన్ని కటింగ్ తీసుకుంటారని అన్న గురించి అన్న దగ్గర డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అన్న, ఇప్పుడు ఎలా వేశారు, ఇది ఎంత ఖర్చు అయింది, ఏమన్నా దీనివల్ల జీవాలకి ఉపయోగపడుతుందా లేదా?
సూపర్ నేపియర్ అనేటి స్టిక్స్ దొరుకుతాయి మనకు.
ఓకే.
ఆ స్టిక్స్ తెచ్చి స్టిక్ స్టిక్ వచ్చి 1.5 ఫీట్ పెడతాము.
ఓకే.
లైన్ టు లైన్ వచ్చి 2 ఫీట్స్ పెడతాము. అది ఫస్ట్ కటింగ్ వచ్చి కొంచెము తక్కువ ఉంటుంది. సెకండ్ కటింగ్ ఈ విధంగా బాగా పెరిగిపోతాయి.
రైట్.
ఫస్ట్ కటింగ్ వచ్చేసరికి మీకు దగ్గర దగ్గర ఒక 2.5 months 3 months పడుతుంది.
ఓకే.
అలాగే ఈ ఔష ఉంది ఈ సైడు, ఇది వేసి దగ్గర దగ్గర ఒక 1.5 మంత్ అవుతుంది.
ఓకే.
ఇంకొక 1.5 మంత్ అట్లా పోతే మనకు కటింగ్ వస్తుంది.
ఓకే, 1.5 మంత్లో వచ్చేస్తుంది ఇది. ఓకే, ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఓకే, 3 మంత్స్లో ఓకే
ఆల్రెడీ 1.5 మంత్ అయింది. ఇంకా 1.5 మంత్ వచ్చి కటింగ్ వస్తుంది. ఇటు సైడ్ వచ్చి ఇంకా ఇది హెడ్జులూషన్ ఉంది, అది కూడా 1.5 మంత్ అయింది.
హెడ్జులు వస్తుంది. రైట్. ఓకే.
ఇంకా అది ఒక 20 డేస్ తర్వాత మనం కటింగ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది ఎంత గ్యాప్ ఇచ్చారు నా దీనికి వీటికి మొక్కకి మొక్కకి?
లైన్ టు లైన్ వచ్చి 3 ఫీట్స్ ఇచ్చాం.
3 ఫీట్ ఇచ్చినారు. ఓకే.
ఎందుకంటే మధ్యలో లేబర్ కాస్ట్ ఎక్కువ అవుతుంది అనే ఉద్దేశంతో కలుపు తీపించేదానికి మా ఏరియాలో చిన్న చిన్న టిల్లర్లు దొరుకుతాయి.
ఓకే, కలుపు తీపియాలనికా? ఓకే.
ఆ టిల్లర్తో మనము గ్రాస్ అనేది లేకుండా చేసుకుని వచ్చని చెప్పి ఆ విధంగా చేసాం.
ఓకే,
ఇంతవరకు మేము ఒకసారి కూడా లేడీ మనుషులు తెచ్చి కలుపు తీపిచ్చింది ఏం లేదు దీంట్లో.
ఏం లేదు. ఓకే, అదో కలుపు కూడా కట్ చేసి మధ్యలో వేసేట్టున్నారు ఆ టిల్లర్తోనే.
ఓన్లీ అవి టిల్లరే కట్ చేసేస్తుంది మొత్తం.
ఓకే.
లేబర్ కాస్ట్ తక్కువ అవుతుంది అనే ఉద్దేశంతో 3 ఫీట్ గ్యాప్ పెట్టుకొని.
ఓకే, ఇది ఎన్ని సెంటర్లు వేసారనా ఇది హెచ్జులూసన్ ఇప్పుడు?
హెడ్జులేషన్ వచ్చి ఒక హాఫ్ ఎకర్లో ఉందినా.
హాఫ్ ఏకర్లో ఉంది. ఓకే, సూపర్ నేపియర్ 1 ఏకర్ ఉన్నాడా? 1 ఏకర్ పైనే
సూపర్ నేపియర్ ముక్కాలు ఎకరా దాకా ఉంది.
ముక్కలు ఎకరా, మిగతాది అవి చేసేసారు.
బహుశా ఒక 10 సెంట్ల మీద అయిపోయింది.
ఓకే, సూపర్. నా డ్రై మ్యాటర్ దానా లేకపోతే కాన్సన్ట్రేట్ ఫీడ్ ఎలా ఇస్తారు, దానిలోకి ఏవేవి వాడతారు దీంట్లోకి?
మేము మొక్కజొన్న వాడతాము, బియ్యం వాడతాము, శనగకాయ పిండి వాడతాము అని చెప్పి మీకు ముందు చెప్పాను.
ఓకే, అవును.
మొక్కజొన్న వచ్చి ఇట్లా టబ్లలో వేసేసి మా ఎంత క్వాంటిటీ పొట్టేలు ఉన్నాయో అంత క్వాంటిటీ దాన్ని సరిపోయి మేము దీంట్లో వేసేసి ప్లస్ దీంట్లో వాటర్ అనేది నింపేస్తాము.
ఓకే.
ఈరోజు మేము మార్నింగ్ ఒక 11 o'clock అట్లా దానా వేస్తాము. వేసిన తర్వాత మళ్ళీ ఇట్లా మొక్కజొన్న వేసి మళ్ళీ నీళ్లు పట్టేస్తాము. నెక్స్ట్ డే 11 వరకు కూడా వేసే ముందు కూడా నీళ్ళలోనే ఉంటాయి. అవి కూడా కొంచెం బాగా మెత్తగా ఉంటాయి, చాలా హెల్తీగా ఉంటుంది.
ఓకే, అంటే 12 అవర్స్ నానబెడతారు ఇది మొత్తానికి.
నానబెడతాము,
12 అవర్స్ నానబెడతారు. ఓన్లీ మొక్కజొన్న మాత్రం నానబెడతారు, మిగతాటి?
మొక్కజొన్న మాత్రమే నానబెడతాము. దాంతోపాటు స్టోర్ బియ్యం ఉంది కదా, ఆ స్టోర్ బియ్యము కలిపి స్టాండ్స్లలో వేసిన తర్వాత శనక్కాయ పిండి అనేది దానిపైన వేస్తాము.
అవును. దానిపైన వేస్తారు. ఓకే, దాని ఏమి ఇది చేయరు, కలపరు దానిలో ఏమి డైరెక్ట్.
దానిపైన కలపము.
Okay, right. అన్నా, ఈ షెడ్ ఎంత వెడల్పుతో ఎంత పొడవులతో చేశారు? ప్లస్ ఇది కట్టడానికి ఎంత ఖర్చు అయింది అన్న మీకు?
ఇది షెడ్డు బయట వరండా మాత్రమే. ఇది వచ్చి 20 ఫీట్స్ వెడల్పు ఉంది, 35 ఫీట్స్ వచ్చి లెంత్ ఉంది.
ఓకే ఓకే,
ఇంక దీనికి 2 స్టాండ్స్గా సెట్ చేసాము. ఇది కొంచెం వెడల్పుగా స్టాండ్ అనేది సెట్ చేసాము, ఆ పక్క ఈ పక్క తింటాయి.
రైట్, ఫిక్స్డ్ చేస్తారు.
ఇది వచ్చి ఒక సైడే సెట్ చేసాము, రైట్ సైడ్ ఉండేది. ఇది కొంచెము విడ్త్ తక్కువ పెట్టినాము, ఒక సైడే తింటాయి కాబట్టి.
అవును
ఇంకా అది షెడ్డులోనే ఫ్యాన్ అరేంజ్ చేసాము, లైట్లు అరేంజ్ చేసాము, చెట్టు కూడా పెట్టినాము ఒకటి నీడకు.
అవును.
ఇంకా ఇట్లా గ్రేజింగ్ పోయి వచ్చిన తర్వాత ఇట్లా చాప్ కటింగ్ చేసిన గడ్డి సూపర్ నేపియర్, హెడ్జ్ లూసన్ అవి వేస్తాము, అవి తింటా ఉంటాయి. ఇంకా అవి
ఓకే, సో వాటర్ ఎక్కడ ఇచ్చారు దీనికి?
ఇటు సైడ్ తొట్టి పెట్టినాము.
ఇక్కడ ఒకటి ఉంది. ఓకే,
ఆ తొట్టిలో ట్యాప్ తిప్పేస్తే అక్కడ వచ్చి తాగుతూ ఉంటాయి.
తాగుతూ ఉంటాయి అన్నీ ఒకేసారి తాగలేవు కదా, ఎవరు ఏ వేటికి దాపికైతే వాడికి వచ్చి.
వన్ బై వన్ బై తాగుతాయి. ఇవి నార్మల్ వాటరే పెడతాం మేము ఇక్కడ బయట.
ఓకే,
ఇంకా షెడ్ లోపల వచ్చి ఆ కాంటెంట్, లిక్విడ్ కాంటెంట్ అవి ఇవి అనేది వాటర్లో కలిపిస్తాము.
బయట పెడతారు అక్కడ అటు సైడ్ లోపల, షెడ్ లోపల.
లోపల షెడ్ లోపల.
ఓకే
రండి ఒకసారి షెడ్ లోపల చూస్తారు.
ఓకే
ఇది దానా స్టోరేజ్ కోసము ఇవి మూటల్లో దానా పెడతాము.
ఓకే
బియ్యము, మొక్కజొన్నలు, జొన్నలు, శనక్కాయ పిండి అవి.
ఓకే,
రండి.
సప్లిమెంట్స్ కూడా ఉన్నాయి, మెడిసిన్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి అంతే. ఓకే, సో వెయిట్ స్టాండ్ కూడా తెచ్చిపెట్టారు. రైట్.
ఇది మొత్తము షెడ్ లోపల స్టాండ్స్ అనేది సెటప్ చేసాము మొత్తము.
ఓకే,
ఇంకా ఇదే స్టాండ్స్లలో నైట్ టైం ఇక్కడే తింటాయి. దానా కూడా దీంట్లో వేసేస్తాము.
సో నైట్ ఇక్కడికి వచ్చేస్తే బయట పెట్టరు.
నైట్ ఇక్కడ పెట్టేస్తాము, బయట పెట్టము.
ఓకే ఓకే
ఇంకా షెడ్లో వాటర్ ఫెసిలిటీ కూడా దాన్ని సెట్ చేసాము, ట్యాంక్ అనేది.
ఓకే, పెద్ద ట్యాంకర్ తెచ్చి పెట్టారు. రైట్.
ఇంకా డైరెక్ట్గా ఈ తొట్టులో వచ్చి ఇక్కడ తాగుతూ ఉంటుంది.
ఈ కులాకి. రైట్.
దీంట్లో మేము తౌడు, శనక్కాయ పిండి ప్లస్ ఉప్పు వేస్తాము.
ఓకే
ఇది నైట్కి వచ్చి ఓన్లీ ఒక నైట్కి వచ్చి 2 తొట్లు నీళ్ళు తాగుతాయి అన్నీ.
ఓకే
ఇంకా ఈయనే నైట్ పూట వచ్చి ఎండుగడ్డి అనేది వేసేస్తాము, శనక్కాయ పుట్టు.
ఓకే, వెనకే పట్టేస్తారు. ఓకే
ఇంకా అవి తింటూ ఉంటాయి, తాగుతూ ఉంటాయి, ఇక్కడే ఉంటాయి. మళ్ళీ పొద్దున్నే బయట వరండాలో తోలేస్తాం.
ఓకే, సో ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్లో చేశారు మొత్తం అంతా అయితే దీన్ని ఏ ఇబ్బంది పడకుండా.
మీ షెడ్ ఆల్రెడీ వేరే పర్పస్కి అనేది మేము సెటప్ చేసినాము మల్బరీ దానికోసము.
ఓకే ఓకే
ఇంకా మల్బరీ అనేది మా ఏరియాలో సెట్ కాకపోవడం వల్ల ఇంకా షీప్ ఫామ్కి బాగుంటుంది షెడ్డు అనే ఉద్దేశంతో మేము ఈ విధంగా సెటప్ చేసేసాము.
ఓకే, రైట్.
అలాగే
ఈ ట్రేస్ ఎంత పడ్డాయా మనకు? చేపించారా లేకపోతే కొన్నారా?
ట్రేస్ అనేది మేము చేపించాము.
ఒక వెల్డర్ పెట్టుకొని మీరే చేపించారు.
అలాగే షెడ్లో దానా ఉంటుంది కాబట్టి ఆ పిల్లి ఎలకలు పెట్టడానికి ఆ పిల్లి కూడా మేము ఇట్నే సాకుతాము.
ఓకే ఓకే, సాగుతున్నారు. ఓకే,
ఇది అంతా మేము మెటీరియల్ మొత్తం తెప్పించి వెల్డర్కి పిలిచి అతనికి లేబర్ ఇచ్చి మేము మొత్తం చేపించాము.
చేపించారు. ఓకే, ఎంత పడి ఉంటుందన్నా ఖర్చు అప్రాక్సిమేట్గా ఇదంతా? ఓన్లీ దీని వరకే, ట్రేస్ వరకు చెప్పండి చాలు.
ట్రేస్ అంటే ఇప్పుడు ఈ ప్లాస్టిక్ షీట్ వచ్చి ఒక స్క్వేర్ ఫీట్ వచ్చి 25 రూపాయలు పడుతుంది.
ఓకే,
ఇంకా బాగుంటుంది. మళ్ళీ ఎప్పుడన్నా మనం కావాలంటే 2 years 3 yearsకి మార్చుకోవచ్చు.
మార్చుకోవచ్చు. ఓకే,
ఇవి స్టాండ్స్ అనేటి ఫ్రేమ్స్ అవి తెచ్చి అంతా చేపించాము. మ్యాక్సిమం వచ్చి ఒక ఫీట్కి ఒక 10 ఫీట్స్ మనం ఇట్లా సెటప్ చేయాలంటే దగ్గర దగ్గర ఒక 3000 వరకు ఖర్చు అవుతుంది.
ఒక చిన్న స్టాండ్ ఇంచ్ అంతవరకు 10 ఫీట్ స్టాండ్ కావాలంటే 3000 రూపీస్ ఛార్జ్ అవుతుంటారు, విత్ ఇంక్లూడింగ్ లేబర్ ఛార్జెస్, వెల్డింగ్ అంతా కలిపి.
ఇంకోటి వచ్చి అంతా కలిపి. ఇంకోటి వచ్చి మనము ఇవి వచ్చి స్టాండ్స్ చేపించేటప్పుడు కింద ఇట్లా సెటప్ పెట్టాము, పైన ఇట్లా పెట్టాము.
లైట్ గేజ్.
చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇది రాడ్ అనేది ఇక్కడ సెట్ చేసేస్తాము, లోపలికి పోకుండా ఉంటాయి పిల్లలు.
అవును. ఓకే
పెద్ద పొట్టలు ఉన్నప్పుడు ఇది తీసి పైన సెటప్ చేసేస్తాము.
ఓకే ఓకే, కొద్దిగా గ్యాప్ ఇచ్చారనమాట.
గ్యాప్ ఇచ్చాము, ఎందుకంటే
పిల్లలు దూరడానికి ఈజీగా ఉంటుంది అందుకోసం.
దాని లోపల పోతే మళ్ళీ మ్యాక్స్ సీడ్స్ పోతాయి, ప్లస్ అవి పాస్ పోతాయి, తినవు గడ్డి దానా అని చెప్పి ఆ విధంగా సెటప్ చేసాము.
మేత మీద. అవును అవును, Right, super. అన్న ఇప్పుడు ఇన్ని జీవాలకి వాటర్ ఎలా సప్లై చేస్తారు? ఒకవేళ వాటర్లో సప్లిమెంట్స్ ఏమైనా యాడ్ చేయాలనుకుంటే అది ఏ విధంగా యాడ్ చేస్తారా?
ఇప్పుడు షెడ్లో మేము తొట్లు కూడా అరేంజ్ చేసాము.
ఓకే.
ఆ తొట్లలో డైలీ ఒకసారి తొట్టి కడిగేస్తాము. కడిగిన తర్వాత దాంట్లో ఉప్పు, తౌడు, శనక్కాయ పిండి దొరుకుతుంది. ఆ పిండి వేసి బాగా కలిపి నీళ్లు పట్టేస్తాం తొట్టిలో ఫుల్గా.
ఓకే.
ఇంకా బాగా తాగుతాయి నీళ్ళు. ఒకటి మామూలుగా హాఫ్ లీటర్ తాగేది లీటర్ తాగుతాయి. అవన్నీ కలిపి సప్లిమెంట్ వేసిన తర్వాత తిండి కూడా బాగా తింటాయి గడ్డి.
ఓకే. ఓకే. సో బెల్లము, ఉప్పు, శనగకాయ పొడి, తౌడు,
తౌడు, ఉప్పు, శనక్కాయ పిండి
శనగకాయ పిండి, ఈ మూడు కలిపిస్తే మనకు వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకుంటాయంటారు. ఓకే, బాగా మేత కూడా బాగా మేస్తారంటారు.
బాగా మేత మేస్తాయి.
ఓకే, ఈ సప్లిమెంట్స్ ఎలా ఇస్తారు మీరు? డైరెక్ట్ నోటికే ఇస్తారా లేకపోతే దేనిలో మిక్స్ చేస్తారా? కాల్షియం టానిక్, లివర్ టానిక్స్ అలాంటి ఏమన్నా?
అవి డైరెక్ట్ సిరింజితో నోటికేసాం.
సిరింజ్కి డైరెక్ట్గా నోటుతారా? ఓకే. సో అక్కడ ఏమైనా కష్టం అనిపిస్తుందా డైరెక్ట్ ఇన్ని జీవాలకు తాపియాలంటే?
అవి వీక్లీ ఒక మంత్లీ వచ్చి ఒక 4-5 డేస్ తాపుతాము. ఇంకా మార్నింగ్ టైం ఒక 2 అవర్స్ కొంచెము ఇబ్బందిగా అనిపిస్తుంది.
అవును, అలసిపోతాం ఇన్నింటికి దాపాలంటే. వేరే మెథడ్ ఏమైనా ఆలోచించారా? ఏదైనా కలిపి దాన్ని వేసాలంటే?
అంటే దానాలో కలిపి వేయచ్చు, కానీ మేము దానాలో కలిపి వేయము.
ఓకే.
ఎందుకంటే సప్లిమెంట్ అనేది అది టానిక్ అనేది ఎవరికైనా సరే నోట్లో డైరెక్ట్గా పోతేనే దానికి అది వాల్యూ అనేది దానికి వర్తిస్తుంది.
ఓకే. ఓకే.
మనం దానాలో ఇచ్చిన తర్వాత అది దానా వేస్తాము. వేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడో వచ్చి అవి తింటాయి. తిన్న తర్వాత అది గాలికి అనేది అది కొంచెం వర్క్ చేస్తుందో చేయదో అనే ఉద్దేశంతో మేము డైరెక్ట్ నోట్లోనే ఇస్తాం.
ఓకే. ఓకే. రైట్. సైలెంట్గా ఉండండి. ఇప్పుడు వీటికి ప్రధానమైన సమస్య నట్టలు. నట్టల నివారణ మీరు ఎలా చేస్తున్నారు? మీరు కొత్తగా వచ్చే ఫార్మర్స్కి నట్టల నివారణ గురించి ఏ విధమైన డీటెయిల్స్ తెలపగలుగుతారు?
ఫామ్లో పొట్టేలు తెచ్చిన తర్వాత మన గడ్డికి అలవాటు 10 రోజులు పడిన తర్వాత పచ్చిగడ్డి బాగా ఉండేటప్పుడు మనము డివార్మింగ్ అనేది చేసుకోవాలి. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క విధంగా వేయమంటారు. కొన్ని జెన్విట్ కంపెనీ ఉంది 3 ml వేయమంటారు. ఇంకో కంపెనీ ఉంది 10 ml వేయమంటారు.
అవును.
ఇంకా డివార్మింగ్ 2 మంత్స్కి ఒకసారి మేము డివార్మింగ్ చేస్తాం.
ఓకే, 2 నెలలకు ఒకసారి చేస్తారు.
2 నెలలు ఒకసారి చేస్తాం.
ఓకే. అంటే మీరు చూసిన దాంట్లో ఏ టైప్ ఆఫ్ వామ్స్ ఏమైనా గమనించారా? మీ ల్యాబ్ టెస్ట్ చేసుకోపోవడం కానీ, కడపకు తీసుకొని పోయి ఆడ చెక్ చేయించడం కానీ అలాంటి ఏమైనా చేశారా?
అట్లేం లేదు. మేము అంటే ఇప్పుడు మేము చూడడంలో ఒక 3 రకాలు పురుగులు అనేటివి గమనించాము. ఒకటి తీగలు తీగలుగా జంపుగా ఉంటాయి. ఇంకోటి వచ్చి దబ్బాలుగా తెల్లగా వెడల్పుగా చిన్న చిన్నవి ఉంటాయి. ఒక అర్ధ ఇంచు, కాలించు, 1 ఇంచు మైను.
ఓకే.
ఇంకా చిన్న చిన్నవి కొన్ని మామూలు పురుగులు ఉంటాయి కదా, అవి చిన్న చిన్నవి ఉంటాయి.
అవును.
3 టైప్స్ అనేది గమనించాము మేము.
ఓకే.
అవి వానపాముల మాదిరిగా ఉంటాయి కదా, అవి వచ్చి ఎక్కువ చిన్నపిల్లల్లో అవి ఉంటాయి ఎక్కువ.
ఓకే. అంటే ఆ డీవార్మింగ్ చేసిన తర్వాత మీకు ఎన్ని రోజులు రిజల్ట్ కనపడుతుంది? అది సరిగ్గా క్లీన్ అయింది మొత్తం లేదని ఎలా తెలుసుకోగలుగుతారు?
డివార్మింగ్ చేసిన తర్వాత ఒక 2 అవర్స్లో మనకు ఇది మోషన్స్ అవ్వడము ఇట్లా జరుగుతాయి. పురుగులు ఉండేవి మొత్తం బయటకు కొట్టేస్తుంది, మోషన్స్లో వచ్చేస్తాయి.
ఓకే. ఓకే.
ఇంకా మోషన్స్ కాలేదు అది అంటే ఇంకా దానికి పురుగులు ఏం లేవు అనేది మనం అనుకోవాలి.
అనుకోవాలి. ఓకే. డీవార్మింగ్ చేసిన తర్వాత వెంటనే లివర్ టానిక్ కానీ ఏమైనా తాపిస్తారా?
నెక్స్ట్ డే నుంచి ఒక 1 వీక్ లివర్ టానిక్ అనేది తాపుతాం.
ఓకే. ఎంత ఎంఎల్ తాపిస్తారు పెద్ద వాటికి, చిన్న వాటికి?
ఒక్కోదానికి 10 ml తాపుతాం పెద్ద వాంట్లకు.
10 ml.
చిన్న వాంట్లకు చిన్న పిల్లలు అయితే ఒక 15 kgs అట్లా లేవేట్ అయితే 5 ml అట్లా తాపుతాము.
10 ml.
డివార్మింగ్ అనేది ఎంత తాపినా ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే. ఇప్పుడు మీ బరువు మీరు పెద్ద పొట్టేలు వేశారు కదా, అంటే చిన్న పొట్టేలు సాకుతున్నారు కదా, ఒకవేళ బరువు స్టక్ అయిపోయి ప్రతి నెల మీరు అనుకున్న వెయిట్ కానీ రాకపోతే మీరు ఏమేమి అబ్జర్వ్ చేస్తారు దాంట్లో పాయింట్స్ ఎందుకు రాలేదని చెప్పి?
ఒకటన్నా మన సైడు ఎర్రపొట్టేళ్ళు మా ఏరియాకి సంబంధించిన లొకేషన్లో ఎర్రపొట్టేళ్ళు ఎక్కువ మేస్తారు.
అవును.
మనము ఫామ్లో ఒక 15 కేజీస్ 20 కేజీస్ పిల్ల తెచ్చుకొని మనం మెయింటైన్ చేసుకుంటే ఒక 50 కేజీస్ వరకు కంటిన్యూ లైవ్ వెయిట్ అనేది పర్ మంత్ 4 to 5 kilos పెరుగుతుంది.
పెరుగుతూనే ఉంటుంది.
50 తర్వాత పర్ మంత్ 2, 1, 3 అట్లా పెరుగుతుంది, గ్రోత్ తగ్గుతుంది.
స్లో అవుతుంది. ఓకే.
ఇంకా నెల్లూరు జుడిపి పిల్లలు ఉన్నాయి కదా, అవైతే ఒక 70 కేజీస్ వరకు బాగా వెయిట్ అనేది గ్రోత్ అవుతాయి.
ఓకే ఓకే.